వెల్కమ్ టు వివిబి నైన్ న్యూస్ ఛానల్ తిరుపతి మొదలకు ముందే నిరసన సెగ ఈ బస్సు పథకం ఆటో డ్రైవర్ల పాలిట మరణ శాసనం శాపంగా అని తిరుపతిలో ఆటో డ్రైవర్ల వినూత్న నిరసన ఏపీలో ఈ రోజు నుండి మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రారంభం ఫ్రీ బస్ పథకాన్ని సిఐటిగా ఆహ్వానిస్తా ఉన్నాం అయితే ఆటో కార్మికుల పరిస్థితి ఏంటి అని చెప్పిన ఈరోజు మేము ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికుల పట్ల చాలా చిన్న చూపుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు అర్థమవుతూ ఉంది రేపు నుంచి జరగబోతున్నటువంటి ఫ్రీ బస్సు పథకం ద్వారా ఈరోజు ఆటో కార్మికుల కుటుంబాలన్నీ కూడా చిన్నపిల్ల అయిపోతున్నటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది దాదాపు లక్షల రూపాయలు అప్పు చేసి ఈరోజు ఆటో కార్మికులకు ఈరోజు పండ్లు కొంటున్నటువంటి పరిస్థితి ఉంది ఈరోజు ఆటో కార్మికులందరికీ కూడా న్యాయం చేస్తానని చెప్పారని ముఖ్యమంత్రి అదేవిధంగా యువగలం సందర్భంగా నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు ఆ హామీ ఇచ్చినటువంటి ఏ ఒక్కటి కూడా సమస్య పరిష్కారం చేయలేదు అవి సమస్య పరిష్కారం చేసిన తర్వాత ఫ్రీ బస్సు పథకాన్ని అమలు చేసి ఉంటే బాగుండేదని చెప్పని సిఐటిగా అభిప్రాయపడతా ఉన్నాం ఈరోజు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేస్తానని చెప్పని హామీ ఇచ్చాడు ఏదైతే బిల్డింగ్ వర్కర్స్కు సంక్షేమ బోర్డు ఉందో అదే మాదిరిగా ఆటో కార్మికులందరూ కూడా సంక్షేమ బోర్డును ఏర్పాటు చేస్తారని చెప్పిన హామీ ఇచ్చాడు వీళ్ళందరికీ కూడా లైసెన్స్ కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తారని చెప్పినని హామీ ఇచ్చాడు అదేవిధంగా ఈరోజు ఆర్టీఏలు అట్లాంటి ఆర్టీఓలు ఇట్లాంటి దాడులకు ఇంకా చైనీ బోమని చెప్పిన అనేది హామీ ఇచ్చాడు ఇట్లాంటి అనేక రకాలైనటువంటి యువగలం పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు వాటి కూడా తక్షణమే అమలు చేయాలని ఈ ఈరోజు సిఐటిగా ఉరితాలు వేసుకొని మా జీవితం ఇంతే మీరు కనుక సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే మా జీవితంలో ఉరితాలు తప్ప వేరే పరిష్కార మార్గం లేదు అని చెప్పిననేది ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేయడం అనేది జరుగుతూ ఉంది